ఏంటే హరిహరి వీర అనే సినిమాని ఆపడం కోసమే జూన్ ఫస్ట్ నుంచి బంధు ప్రకటిస్తున్నారు పర్సెంటేజ్ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది చాలా దుర్మార్గం ఇట్స్ ట్రాష్ అది ఉచితది అది కరెక్ట్ కాదు అందులో కుట్ర ఉంది ఆ కుట్రదారులు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి రావడం అనేది స్వయంగా సినిమాటోగ్రాఫ్ మంత్రి దుర్గేశ్వర్ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే మిత్రులరా ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ తిరుగు చాంపరు కానీ ఐదు సినిమా పరిశ్రమ పాలనా సంస్థలు ఆ రెండు సంస్థలు కూడా బంధు ప్రకటిస్తామని ఇప్పుడు ఆర్ సార్ ఆన్ అని చెప్పారు దట్టు ఇంకో విషయం చెప్తున్నా మీకు బంధు అనేది ప్రజాస్వామ్య ఒక బ్రహ్మాస్త్రం ఎవరైనా బంధు ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ మూడు వారాల ముందుగా తెలియపరచాలి ఇదిగో ఇష్యూ మీద మేము ఫైట్ చేస్తున్నాం అది ఇంకా కొలిక్కి రాలేదు కాబట్టి మేము బంధువు ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియపరచాలి నామ్స్ ఇట్స్ మూడు వారాల ముందు తెలియపరిస్తే రిలీజ్ డేట్ ఎవరు తీసుకున్నారో మేము రిలీజ్ డేట్ తెచ్చుకున్నామండి ఇంకో రెండు వారాలు మేము రిలీజ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతలను ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే మూడు వారాల ముందు తెలియపరచాలి అకార్డింగ్ టు నామ్స్ సో జూన్ ఫస్ట్ ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు రెండు వారం కూడా కాదు కదా ఏ రకంగా మీకు హరవై వేల అది వత్తింపు చేస్తుందండి అది కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరైనా కుట్ర తెలుగు చలనచిత్ర పరిశ్రమలు విశ్వవిఖ్యాత నటి సార్హోమ ఎన్టీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు యాజ్ ఎ పొలిటీషియన్ యాజ్ సీఎం లైక్ దిస్ ఎనీథింగ్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఈ వేళ జనసేన పార్టీ పెట్టి ఈ వేళ డిప్యూటీ సీఎం అయ్యారంటే వీఆర్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ మన తెలుగు చిత్రం పట్టి గర్విస్తున్నది పవన్ కళ్యాణ్ గారు ఆయన సేవలను గుర్తుంచుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారికి సల్యూట్ మేము పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా దుర్మానం కాం కానీ పవన్ కళ్యాణ్ గారు ఆపించే ఆ రంగం కరెక్ట్ కాదు రావడం ఓకే వచ్చింది అనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా ద్వారా దూరపున్నాడైనా ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎం గా మీరు ఒక సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి హరి హరి మళ్ళీ టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మంచికుందాం రండి మహారుకుందాం రండి అని చెప్పుంటే ఒక పెద్ద రోల్ ప్లే ఉంటే ఒక చలనచిత్ర పరిశ్రమ పర్సన బిడ్డగా మిమ్మల్ని మేము అంత వాళ్ళం సార్ ఎంత బాగుంటుంది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ వేళ చాలా మేలు జరుగుతుందండి పర్సెంట్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత మొత్తం కొలవసైపోతున్నా రండి నమ్మండి సార్ వై బికాస్ పిఆర్స్ మొత్తం ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణలో ఐదు వందలు సింగిల్ థియేటర్లు ఇవాళ రెండు వందలు వచ్చేసాయి ఆంధ్రప్రదేశ్ పై సో దిస్ ఇస్ ఎ వెరీ బిగ్ ఇష్యూ సిన్ ట్వంటీ ఫైవ్ సిస్టమ్ ఆన్ ద ఇస్ ఆన్ నాట్ కావాలి అలాంటిది ఈ పర్సంటేజ్ సిస్టమ్ కొలుక్కొచ్చే దశలో హరిహరి వీరకి దీనికి ఒక లింకప్ పెట్టి ఏమి సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దాన్ని ఇచ్చేస్తారని చెప్పి ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క తోసేసేసి హరిహరి వీరమని ఫోకస్ చేయడం అంటే ఎంత దూరం ఉండేది అది కరెక్ట్ కాదండి అందుకని నేను మనస్ఫూర్తిగా ఇది ఫీల్ అయ్యే నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేస్తున్నా దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు మాట చెప్పారు